Hello hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మీకు డైమండ్కి సంబంధించిన స్టోన్స్ అయితే చూపిస్తున్నా చూడండి. వాటికి సంబంధించిన స్టోన్స్ కాకపోతే ఇది ఈ విధంగా ఉన్నాయి చూడండి. డైమండ్కి సంబంధించిన స్టోన్స్. ఇది డైమండ్, పూర్తి డైమండ్ అయితే కావు, కాకపోతే వాటికి సంబంధించినవి ఇవి. ఇది చూడండి ఈ విధంగా ఉన్నాయో. ఇది ఫ్రెండ్స్, ఇది చూడండి, దీనికి అయితే చాలా ఉన్నాయి, అతుక్కుపోయాయి. ఇప్పుడు ఒకటి తీస్తాను, బయటికి తీస్తున్నాను. ఇది చూడండి, ఇదే మేము ఇది చిన్నది. ముందుగా మన వీడియోకి వచ్చేసి ఒక లైక్ చేసుకోండి, మీకు మరిన్ని వీడియోలు అందిస్తాను నేను. ఇదల్లా ఇది వచ్చేసి మీకు కింబర్ స్టోన్స్. ప్రతి వీడియోలో చెప్తాను, ఎందుకంటే మనం లెంత్ ఎక్కువ అవుతున్న వల్ల వీడియో మీకు కట్ చేయడం వల్ల మిగతా వీడియోలో అర్థం కావన్నమాట. అలా వేరే వాళ్ళు చూసేటప్పుడు వాళ్ళకు అర్థం కావు. ఎందుకంటే ప్రతిసారి మన కింబర్ స్టోన్ ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు లెంత్ వీడియో కట్ చేస్తాం కదా, కట్ చేసిన వల్ల మిగతా వేరే రేరుగా వీడియో వెళ్తుంది, వాళ్ళకు మనం డైరెక్ట్ చెప్పాలంటే అర్థం కాదు వాళ్ళకి. అందువలన ప్రతి వీడియోలో మనం ఇలా చెప్పవలసి వస్తుంది, ఓకేనా? ఏమనుకోవద్దు. ఇది చూడండి, ఇదిగో ఇది కూడా ఇప్పుడే దొరికింది మనకు రేరుగా. ఇప్పుడు దొరికినటువంటి ఇక్కడ పెట్టాను చూడండి. రాయికి మొత్తం అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, స్టోన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. అదేవిధంగా దీనికి మీరు ఏమంటారు మీ అక్కడ భాషలో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటిని మనం ఉంగరానికి కానీ ఏదైనా కమ్మకు రూపంగా పెట్టుకోవచ్చు. చూడండి, ఇది పూర్తిగా డైమండ్ అయితే మారలేదు, ఓన్లీ క్రిస్టల్గా మిగిలిపోయింది. పూర్తిగా డైమండ్గా మారితే ఇది మనకు వచ్చేసి వెండి షేప్లో తయారవుతుంది. కాకపోతే మధ్యలో అయిపోయింది వలన ఇది ఓన్లీ మన క్రిస్టల్గా మిగిలిపోయింది. మన వీడియో ఎవరైనా ఇంకా చూడొచ్చు చూస్తుండే ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ రాయికి వచ్చి మొత్తం అయితే క్రింబర్స్టోన్ అతుక్కుపోయినాయి చూడండి. ఇదిగో చూడండి ఏ విధంగా అతుక్కుపోయినాయో. ఇవన్నీ బయటికి తీయాలంటే ఒక సుత్తే కానీ ఏదైనా కానీ మనకు అవసరం, కాకపోతే నేను తెచ్చుకోలేదు. సన్నవి ఏమైనా తీస్తున్నాను, బయటికి వస్తుంటే తీస్తున్నాను. ఇదిగో చూడండి, ఈ సన్నవైనా కానీ ఏ విధంగా మెరిచిందో చూడండి. ఎక్కువ గాజుల పల్లెలో కూడా ఇలాంటివి దొరుకుతాయి ఫ్రెండ్స్. మనకు జల్లెడ పడుతుంటాం కదా, జల్లెడ పట్టినప్పుడు మనకి ఎక్కువ ఇలాంటివి దొరుకుతాయి. మన గాజుల పల్లె వీడియో కూడా మన వీడియోలు ఉన్నాయి, పాత వీడియోలు చూడండి. ఓకే, ఈ స్టోన్ చూసారా, ఇక్కడ ఈ రాయికి అయితే మొత్తానికి అతుక్కుపోయినాయి స్టోన్స్ అయితే మొత్తానికి అతుక్కుపోయినాయి. ఓకే, వేరే స్టోన్స్ చూద్దాం ఇక్కడ పైన. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇదైతే ఈ రాయికి అతుక్కుపోయినాయి చూడండి క్రిస్టల్స్. మన వీడియో మీకు నచ్చినది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని మర్చిపోవద్దు. ఇదిగో ఫ్రెండ్స్, ఓకే, మనకు మంచి స్టోన్ దొరికింది ఉన్నటువంటి. ఇదిగో చూడండి, మనకు ఉన్నటువంటి మంచి స్టోన్ దొరికింది చూడండి. ఇవి భూమిలో చూడండి, ఎవరో మన విచిత్రం ఏంటంటే భూమిలో వారంతకవి షేపు తయారు రావడం అంటే ఆశ్చర్యకరం. చూసారా, ఇది ఎవరు తయారు చేసిన షేపులు కాదు, ఈ భూమిలో అవి వాటంతకదే నాలుగు ఎన్ని షేపులు తయారైంది చూడండి. ఇది ఇక్కడ మొత్తం ఇదే ఫ్రెండ్స్, ఇదల్లా మొత్తం మనకు వచ్చేసి కింబర్ స్టోన్స్. ఇవల్ల ఈ రాళ్ళని ఎందుకు వీళ్ళు అంటే ఇది రోడ్లు కూడా ఉన్నాయి కదా, రోడ్డు వేసుకుంటూ పోతున్నారు కాబట్టి ఇక్కడ రోడ్లకు ఏదైనా ఫ్లాట్లు కొనుక్కుంటారు ఇక్కడ. అందువలన వీళ్ళు ఏం చేసినారంటే ఇప్పుడు త్రవ్వినారు. త్రవ్వినందువలన మనకు ఇవైతే మనకు బయట పడినాయి. ఇవి మీ సైడ్ కూడా ఏదైనా రాళ్ళు ఇప్పుడు తోయింటారు కదా, అక్కడ మీరు జేసీబీ తోయినప్పుడు వెతకండి, మీకు ఖచ్చితంగా ఇలాంటి స్టోన్ దొరుకుతాయి. లొకేషన్ అయితే మేము ఇది ఎందుకంటే నేను ఇక్కడ వేరే ఊర్లో తిరుగుతుంటాను, ఈ కర్నూలు సైడే కాకపోతే మీరు కనుక్కోలేరు లొకేషన్లు. ఇది మీకు మంచి సలహా ఏంటంటే జొన్నగిరి కానీ గాజులపల్లి కానీ వెళ్తాం చెప్తాను వెళ్ళమని, ఎందుకంటే అక్కడ మనకు రేరుగా డైమండ్స్ దొరికే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ పుట్ల కూడా మాత్రం వెళ్ళొద్దు ఫ్రెండ్స్, అక్కడ లేవు. అక్కడ చాలామంది యూట్యూబర్స్ నాలాగా చేస్తున్నారు, కానీ వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నిన్న మన వీడియోలో కూడా ఉన్నాయి చూడండి పుట్లగూడెం, అవి మీకు పూర్తిగా మీకు అర్థమవుతుంది. అక్కడ ఏం మొత్తం తేనెరాళ్ళు స్టోన్స్ తప్ప ఏం దొరకవు అక్కడ. ఓకే, ఇక్కడ అన్నీ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఇదిగో మొత్తం వచ్చేసి క్రిస్టల్స్ దొరుకుతాయి ఇక్కడ మనకి ఎక్కువ ఇలాంటి ఈ ప్రదేశాలలో. ఇదిగో చూడండి, మన అదృష్టం ఏమంటే చాలా చెప్పలేము, మన డైమండ్స్ కూడా ఉండొచ్చు, కాకపోతే మనకు అది దానికోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఒకవేళ నాకు డైమండ్ దొరకాలని కూడా మీరు ఆశిస్తున్నారు కోరుకోండి. మనం ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో వచ్చినప్పుడు మనం కొంచెం అట్లా ఎత్తులాడతాం, అలా ఎత్తుకోవడంలో మనకు కొంచెం బెనిఫిట్ ఏమైనా దొరికే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీకు ఈ లొకేషన్లో చూపించక బేకన్ అయితే దూరం వచ్చిన ఫ్రెండ్స్, కింబర్ స్టోన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మీకు ఇంత దూరం లొకేషన్లో చూపించక అయితే వచ్చాను బేకనే. ఎందుకంటే మీకు అర్థం కావాలి కదా, ఏదైనా డైమండ్స్ ఎదుగులాడినప్పుడు కింబర్ స్టోన్స్ ఏ విధంగా ఉంటాయి, క్రిస్టల్స్ ఏ విధంగా ఉంటాయి. ఇదిగో చూడండి, క్రిస్టల్స్ ఏ విధంగా ఉంటాయి. ఓకేనా?
సూది ముక్కురాలు ఏ విధంగా ఉంటాయి, ఇదిగో సూది ముక్కురాలు కూడా చూపిస్తాను చూడండి. సూది ముక్కురాలు ఏ విధంగా ఉంటాయంటే అవి ఊరికనే మనకు గట్టిగా ఉంటాయి అవి దీనికన్నా. ఓకే, అవి ఇంకా ఇరగవు, అట్టుంటాయి. అదే ఫ్రెండ్స్, మన వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది కదా, కట్ చేస్తున్నాను, మళ్ళీ చూడండి.